నాడు వంద పడకల ఆసుపత్రి మెదక్ కావాలని చెప్పి తెచ్చిపెట్టినాం దాని ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వం యాభై పడకలకు కుదిరిచ్చినారు ఏడు పయల దుర్గాభవాని జాతర బ్రహ్మాండంగా జరగాలని వంద కోట్ల రూపాయలు నేను మంజూరు చేసినాను దాన్ని కూడా తీసుకొని పోయినారు అదేవిధంగా మెదక్ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం నేను యాభై కోట్లు మంజూరు చేస్తే దాన్ని కూడా రద్దు చేసినారు దాన్ని కూడా తీసేసినారు రామాయంపేట మున్సిపాలిటీ కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేను మంజూరు చేస్తే దాన్ని కూడా ముంచేసి ఈరోజు దాన్ని కూడా వాపసు తీసుకొని పోతా ఉన్నారు ఈ విధంగా కొత్త హామీలు వాళ్ళు చేయకపోయినా పాత ప్రభుత్వంలో చేసిన మంజూరీలు కానీ పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి శాంక్షన్లు కానీ వాటి కూడా కూడా ఈరోజు రద్దు చేస్తా ఉన్నారు మీరందరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈ విషయాలన్నీ మీకు ఇప్పటికే వీళ్ళందరూ చెప్తుంటారు కానీ మళ్ళొక్కసారి చెప్పడం నా బాధ్యత అని నేను మీకు మనవి చేస్తా ఉన్నా ఇక నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం పదేండ్ల కింద అధికారంలోకి వస్తే ఒక వంద యాభై హామీలు ఇచ్చినాడు ఆయన వంద యాభై ఒక్కటైన అమలు జరిగిందా సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా ఇంటికి పదిహేను లక్షలు ఇస్తామన్నారు వచ్చినాయా అచ్చే దినన్నారు వచ్చిందా రైతుల ఇన్కమ్ డబల్ చేస్తామన్నారు జరిగిందా అంటే ఏమి జరగలే నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ వాటి గ్యాస్ చెప్తారు తప్ప ఏమి చెప్పరు వాళ్ళ యొక్క ఎజెండాలో బీజేపీ ఎజెండాలో పేదల బాధలున్నాయి పేదల కన్నీళ్లు ఉండవు పేదల కష్టాలుండయి ఏది కూడా ఉండదు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తే మీకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు నాలుగు వేల రూపాయలు వస్తున్నాయా వస్తలేవా ఇక్కడ మెదకులు వచ్చినాయట కదా ఏ మీరు అవ్వద్దని చెప్తున్నారు ఎవ్వలకు కూడా రాలేదా రాలే అదేవిధంగా ఇంకా చాలా మాటలు చెప్పినారు నిరుద్యోగ భృతి ఇస్తాం విద్యార్థులకు ఐదు లక్షల కార్డు ఇస్తాం చాలా చెప్పినారు ఏ ఒక్కటి కూడా అమలు కాలే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంది ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో ప్రజలను మోసం చేసి గద్దెకెక్కి మల్ల మోసం చేసే పరిస్థితి చేస్తా ఉన్నారు అన్నిటికన్నా పెద్ద ప్రమాదం మెదక్లో హల్దీ వాగు బ్రహ్మాండంగా హరీష్ రావు నీటిపారుదల మంత్రిగా ఉన్నప్పుడే దాన్ని మల్లన్న సాగర్ లింక్ చేసుకున్నాం హల్దీ వాగు మీద బోలడన్ని చెక్ డ్యాములు కట్టుకున్నాం కాళేశ్వరం దానికి లింక్ కలుపుకున్నాం ఎప్పుడు కూడా మంజీరా నది ఎండిపోకుండా హల్దీ వాగు ఎండిపోకుండా మీ పొలాలు పండేటట్టు చేసుకున్నాం మీ అందరిని నేను ఒకటే మాట ప్రార్థిస్తా ఉన్నా దాన్నంతా కూడా మునుగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్పకుండా దాన్ని కాపాడాలి నరేంద్ర మోడీ ఏమో గోదావరి నదిని తీసుకుపోయి తమిళనాడుకి అప్పచెప్తా అని చెప్తా ఉన్నాడు కృష్ణా నదిని ఆల్రెడీ తీసుకుపోయి కేఆర్ఎంపీకి అప్పచెప్పినారు మన నదుల నీళ్లు కాపాడుకోవాలన్నా మన రాష్ట్ర భవిష్యత్తు కాపాడుకోవాలన్నా ఈ కాంగ్రెస్ గ్యారెంటీలు అమలు చేయించాలన్నా మన యొక్క తెలంగాణ ఆత్మగౌరవం కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ అభ్యర్థులే గెలవాలే గెలవాల్సిన అవసరం ఉంది అది నాకంటే ఎక్కువ మీకు తెలుసు తొమ్మిదేండ్ల పాటు నేను ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా మన రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చినాం ఇలా ఎందుకు కరెంటు కోతలు వస్తూ ఉన్నాయి దేనికోసం వస్తూ ఉంది వీళ్ళు కొత్తగా చేయాల్సిందేం లేదు వీళ్ళు గడ్డపారబడి తవ్వేదేం లేదు ఇచ్చిన కరెంటు కూడా ఇచ్చే చేతగానే అసమర్థ ప్రభుత్వం ఉన్నది మిషన్ భగీరథ మంచినీళ్ళు ఎంత బ్రహ్మాండంగా పట్టణాలలో ఒక్క రూపాయికి తీసుకొని నల్ల కనెక్షన్ ఇచ్చి గ్రామాలలో అయితే రూపాయి కూడా లేకుండా మీకు అందరికీ అన్ని ఇళ్ళల నల్లాలు పెట్టించి ఎంత మంచిగా మంచినీళ్ళు వచ్చినాయి ఎంత బ్రహ్మాండంగా వచ్చినాయి మరి రోజు ఆ నీళ్ళు ఎక్కడికి పోయినాయి ఏమైనా ఎందుకు మాయమవుతూ ఉన్నాయి ఇచ్చిన కరెంటు రాదు మంచినీళ్ళు రావు సాగునీళ్ళు రావు పంటలు పండితే పండించుకునే పరిస్థితి లేదు వరి పంటకు ఐదు వందల బోనస్ వచ్చిందా బోనస్ బోగసేనా కనీసం మద్ద ధర నొస్తుందా తడిసిన ధాన్యం కొంటున్నారా అన్ని రకాలుగా రైతులకు ఒక శాపం లాగా ఈ కాంగ్రెస్ పార్టీ తయారైంది రైతుల పాలడి శాపంగా రైతు బంధు రాదు కరెంటు రాదు సాగునీళ్ళు రావు పండించిన వడ్లకు ధాన్యం ధర రాదు మరి ఏం చేస్తున్నట్టు ప్రభుత్వం యువల కోసం పనిచేస్తున్నట్టు దయచేసి ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా ఆగమాగం జగన్నాథం కాదు ముఖ్యంగా యువ సోదరులు రైతు సోదరులు మెదక్ ప్రాంత మేధావులు ఆలోచన చేయాలి గోదావరి మాయమైతే ఉన్న ఒక్క గోదావరి తమిళనాడు కర్ణాటకకు తరలిపోతే మన రాష్ట్రం గతియం కావాలి ఇన్నేళ్ళు చేసుకున్న పనులన్నీ ఎట్టుకోవాలి మనం కట్టుకున్న ప్రాజెక్టులన్నీ ఎక్కడికి పోవాలి మరి మొత్తం నష్టపోదామా మళ్ళీ బీఆర్ఎస్ను కాపాడుకొని బ్రహ్మాండంగా బీఆర్ఎస్ శక్తితోనే పోరాటం చేసి మన అస్తిత్వం కాపాడుకుందామా మీరు ఆలోచించాలని నేను కోపితే మాట్లాడుతూ ఉన్నా